Good morning friends, ఇప్పుడే అందిన తాజా వార్త. తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారు, యువతీ యువకులు ఎవరైనా సరే ఓటర్ కార్డు కోసం అప్లై చేసుకోవాలి తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రంలో మొత్తంగా కొత్తగా నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కొత్త యువత అప్లై చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా పోతే కొత్తగా ఇన్ని ఓట్లు నమోదవ్వడం అందరూ ఆశ్చర్యంలో ఉన్నారు. ఇకపోతే ఈ ఎలక్షన్స్కి నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది ఓటర్లు కొత్తగా రావడంతో రాజకీయ నాయకులకి ఓటర్స్ పైన మరింత ఆతృత నెలకొంది. ఇక ఓటర్లు నమోదయ్యాయని సీఈఓ సుదర్శన్ రెడ్డి తెలిపారు. ఈసారి మొత్తం ఎనిమిది లక్షల మంది కొత్త ఓటర్లు కావడంతో ఓటర్ల యొక్క సంఖ్య మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మూడు వందల ఇరవై మూడుకు చేరింది ఫ్రెండ్స్. ఓటర్ల నమోదుకు ఈ నెల తొమ్మిది పదిన స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామన్నారు. అన్ని నియోజకవర్గాలలో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు బూత్ లెవెల్ ఆఫీసర్లు అందుబాటులో ఉంట ఉండనున్నారు. అంతేకాకుండా ఎవరికి అయితే పద్దెనిమిది ఏళ్ళు నిండాయో వారు మాత్రమే ఈ ఓటర్ కార్డులకి అర్హులు ఫ్రెండ్స్. అంతేకాకుండా మీరు ఈ ఓటర్ కార్డు కోసం అప్లై చేసుకోవడానికి మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాల్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్, అలాగే రెండు ఫొటోస్, ఇంకా మీ ఐడి ప్రూఫ్ లాంటివి ఇచ్చినట్లయితే అక్కడ మీ ఓటర్ కోసం అప్లై చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఇక అప్డేట్స్ విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకాన్ ఆన్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అందుతాయి ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్.